జై బీజేపీ, జై జై బీజేపీ. రామచంద్రన్న నాయకత్వం, ఈటెల రాజేందర్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి. జవహర్ నగర్ ప్రజల ఆరోగ్యము పరిరక్షణను కాపాడడమే బీజేపీ పార్టీ లక్ష్యం. జవహర్ నగర్లోని బాలాజీనగర్ ప్రధాన రహదారి గుండా జీహెచ్ఎంసీ చెత్త లారీలు రానివ్వనని బీజేపీ నాయకులకు ఇచ్చిన హామీ ప్రకారం ఈరోజు రామ్కీ యాజమాన్యం సెక్యూరిటీ ఉద్యోగితో జీహెచ్ఎంసీ చెత్త లారీల తనిఖీ ప్రారంభించిన రామ్కీ సంస్థ యాజమాన్యం శ్రీనివాస్. ఈ రోజు జవహర్ నగర్ బీజేపీ పశ్చిమ శాఖ ఆధ్వర్యంలో రామ్కీ సంస్థ చర్యలను ప్రజల పక్షాన సంపూర్ణంగా స్వాగతిస్తున్నాం. కానీ ప్రజల ప్రాణాలను, ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఇలాంటి అనుమతులు లేని జీహెచ్ఎంసీ చెత్త లారీలు జవహర్ నగర్లోని బాలాజీనగర్ ప్రధాన రహదారి గుండా రాకుండా జీహెచ్ఎంసీ అధికారులు, స్థానిక జవహర్ నగర్ నగరపాలక సంస్థ అధికారులు మరియు పోలీసు శాఖ పూర్తి సమన్వయంతో కట్టుదిట్టం చేసి వారికి అధికారికంగా కేటాయించిన బండ్ల కూడా రోడ్డు ద్వారా వెళ్లే విధంగా చర్యలు తీసుకోవాలని బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ప్రజల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో జవహర్ నగర్ పశ్చిమ శాఖ అధ్యక్షులు కలికోట కమలాకర్, రాష్ట్ర ఓబీసీ మోర్చా అధికార ప్రతినిధి రంగుల శంకర్ నేత, స్థానిక బీజేపీ ప్రధాన కార్యదర్శి వేపుల సన్ని, మాజీ బీజేవైఎం అధ్యక్షుడు రామ్ నాయక్, మాజీ ఓబీసీ మోర్చా అధ్యక్షుడు రాఘవేంద్రచారి తదితరులు పాల్గొన్నారు. ఇట్లు రంగుల శంకర్ నేత, రాష్ట్ర అధికార ప్రతినిధి, బీజేపీ ఓబీసీ మోర్చా.
దీనికి రామ్కి సంస్థ వెంటనే We want justice. We want justice. We want justice. Ramky. నమస్కారం. ఇవాళ ఏదైతే ఈ జవహర్ డంపింగ్ యార్డ్ వల్ల ఎన్నో ప్రాణాలు పోతున్నాయి. మేము దీని విషయంలో జిహెచ్ఎంసీలో కంప్లైంట్ ఇచ్చినాం, మన జిహెచ్ఎంసీ కమిషనర్కి వచ్చినాం, అదేవిధంగా సిఐ జవహర్ సిఐకి ఇచ్చినాం, జవహర్ ట్రాఫిక్ సిఐకి ఇచ్చినాం, మున్సిపాలిటీకి ఇచ్చినాం. అయినా కానీ ఎప్పుడు కూడా మా జవహర్ బాగా కూడా చెత్త పని రాకుండా ఆపలేకపోతున్నారు. మరి ఎందుకు ఎవరికి భయపడి జవహర్ చెత్త పనులు ఇష్టమని తిరుగుతున్నాయి? నిన్న రాత్రి ఇదే డెంటల్ కాలేజ్ దగ్గర ఒక వ్యక్తిని చంపేసినాయి. ఇప్పుడు చెన్నాపురం చౌరస్తా దగ్గర ఒక వ్యక్తి కాళ్ళ మీకేమైనాయి. అంటే మనిషిల ప్రాణాలంటే ఈ ప్రభుత్వానికి, ఈ అధికారులకు ఏమాత్రం ఒక సిగ్గుశరం లేకుండా ఇక్కడ ఉన్న రామ్కి వ్యవస్థ పనిచేస్తుంది. మేము హెచ్చరిస్తున్నాం ఒకటే, ఇప్పటి వరకు జిహెచ్ఎంసీలో కంప్లైంట్ ఇచ్చినాం, మున్సిపాలిటీ కంప్లైంట్, పిహెచ్లో కంప్లైంట్ ఇచ్చినాం, అయినా మాకు రక్షణ లేదు. ఇంకా రెండు రోజులు చూస్తాం, తర్వాత మా దగ్గర చెత్త బండ్లు వస్తే మాత్రం చెత్త బండ్లను తరిమి తరిమి కొడతాం. మీరు మా మీద ఎన్ని కేసులు వేసుకుంటారు వేసుకొని ఇలా చచ్చిపోయిన మనిషికి మీరు ఇచ్చేది రెండున్నర మూడు లక్షల.
దీన్ని మేము సిపిఐ, బీజేపీ అన్ని పార్టీలు వ్యతిరేకిస్తున్నాం. ఈడ మనిషిని చంపి రెండున్నర మూడు లక్షలు ఇస్తా అని చెప్పి పొద్దంతా మనం పిచ్చోళం చేసిర్రు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. నెక్స్ట్ టైం ఇటువంటి జరిగితే మాత్రం తీవ్ర పరిమాణాలు రామ్కి ఉంటే ఏదైతే అధికార పార్టీ ఉందో, అధికార వ్యవస్థ ఉందో మా ప్రాణాలను తీస్తుర్రు. ఎన్నిసార్లు చెప్పినానే మా ఆరోగ్యాలు పట్టుకుంటున్నారు, మా ప్రాణాలు పట్టుకుంటున్నారు. ఇవాళ ఏదైతే మనిషిని చంపి రెండున్నర మూడు లక్షలు ఇస్తాను సిగ్గుచేటు. మేము చాలా బాధతో చెప్తున్నాం. దీన్ని స్టేట్ లెవెల్ ఇష్యూ చేస్తాం. నెక్స్ట్ టైం మా బాలాజీ చెత్త బండ్లు వస్తే మాత్రం ఇక ఏ రకంగా చేయాలో రకంగా చేస్తాం. తరిమి తరిమి చెత్త బండ్లను కొడతామని తెలియజేస్తున్నాం. వద్దురా నాయనా, వద్దు.
రేవంత్ రెడ్డి పాలన. మానవత్వం లేని రామ్కి మానవత్వం లేని రామ్కి We want we want we want.
Down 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 down, justice justice justice. నమస్కారం. ఏదైతే మా బీజేపీ పార్టీ ఉందో అది జవహర్ నగర్ ప్రజల ప్రాణాలు కాపాడడానికి, ప్రజల కోసం నిరంతరం పోరాటం చేసే పార్టీ మా బీజేపీ పార్టీ. మా పశ్చిమ భాగ అధ్యక్షుడు కమలన ఆధ్వర్యంలో, మా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో మేము ఈ చెత్త బండ్ల గురించి నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటాం. అందులోనే భాగంగానే ఏదైతే మొన్న ఒక వ్యక్తి చనిపోయిండు, ఒక మేము ఎన్నోసార్లు జిహెచ్ఎంసీ కమిషనర్కి ఇచ్చినాం, జవహర్ మున్సిపల్ కమిషనర్కి ఇచ్చినాం, పోలీస్ స్టేషన్ సిఎస్ఆర్కి ఇచ్చినాం, ట్రాఫిక్ సిఐకి ఇచ్చినాం, మళ్ళా ర్యాంక్కి కూడా ఇచ్చినాం. మేము మాత్రం దీన్ని వదలనే వదలం. మా మీద ఎన్ని ఎవ్వరిని ఎన్ని బదలంలు పెట్టుకొని మేము మాత్రం దీన్ని చెత్త బండ్లను మా బాలాజీ రాదాన్ని కూడా రానే రానియం. దానిలోనే భాగంగా నిన్న ఏదైతే ఒక వ్యక్తి యాక్సిడెంట్ చనిపోయిండు, ఇంకొక వ్యక్తి ఇక్కడ చెన్నాపూర్ చౌరస్తా రెండు కాళ్ళు కోల్పోవడం జరిగింది. ఎన్నో రోజులు సార్ మేము మొత్తుకుంటున్నాం ఇట్లాంటి చెత్త బండ్లు రానియొద్దు రానియొద్దు అని. ఇది అధికారుల తప్పు. అధికారులు కొంచెం నిర్లక్ష్యం వహించడము, లేకపోతే లొంగుబాటు అవుతారు ఏమో మాకు తెలియదు. కానీ ఎన్ని దాదాపు ఏడెనిమిది సంవత్సరాల నుంచి మేము పోరాటం చేస్తూనే ఉన్నాం. అయినా మేము దాన్ని వదలం. మీరు మా పైన ఎన్ని నిందలేసినా పర్లే, జవహర్ నగర్ బాలాజీ నగర్ రాధారు చెత్త బండ్లు రానియకుండా చూడడమే మా బీజేపీ పార్టీ లక్ష్యం. అందులో భాగంగానే నిన్న మేము చెత్త డంపింగ్ యార్డ్ ముట్టడి చేసినాం. నిన్న శ్రీనివాస్ ఎవరైతే జవహర్ నగర్ యాజమాన్యం ఉండో, ఆయన ఏదైతే డంపింగ్ యాజమాన్యం శ్రీనివాస్ ఉండో, నిన్న ఆయన చనిపోయిన వ్యక్తికి నష్టపరిహారం కట్టించిండు. అదేవిధంగా చెత్త బండ్లు రాకుండా డంపింగ్ యాజమాన్యాన్ని పెట్టి చెత్త బండ్ల నెంబర్లు రాసుకొని వాళ్ళపైన చర్య తీసుకునే విధంగా చేస్తాడు. సంతోషం, ఇవాళ పని జరుగుతుంది. మేము దీంతో వద్దాం. రేపు ఎల్లుండి మేము టెంట్ వేస్తాం. బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో టెంట్ వేస్తాం. టెంట్ వేసి మరి ఎంటీ బండ్లు కానీ లోడ్ బండ్లు కానీ రాకుండే చూసుకునే బాధ్యత మా బీజేపీ పార్టీ పైన ఉంది. ప్రజల ఆరోగ్యాన్ని, ప్రజల రక్షణ కల్పించడం కూడా మా బాధ్యత. ఎందుకంటే జవహర్ నగర్లో మొదట గవర్నమెంట్ స్కూల్ ఉంది, దాని తర్వాత హాస్పిటల్ ఉన్నది, దాని తర్వాత కాలేజ్ ఉన్నది, మళ్ళీ ఇక్కడ అయితే దాదాపు వెయ్యి మంది చదువుకునే స్కూల్ ఉన్నది. మా ఉండే అరవై డెబ్బై ఫీట్ల రోడ్లు. ఈ చెత్త బండ్లు నిరంతరం తిరగడం వల్ల మాకు ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది, యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఆ చెత్త బండ్లు ఇంకా మేము తిరగలేకపోతున్నాం. ఆ వాసనకు ఆ బండిని తప్పి పోయి ఇంకో బండి గుద్దుకొని యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు చేతులు ప్రాణాలు పోతున్నాయి. దాన్ని ఖండిస్తూ బీజేపీ పార్టీ నుంచి నిరంతరం డంపింగ్ యార్డ్పై పోరాటం చేస్తాం. మా జవహర్ బాలాజీ చెత్త బండి రాకుండా ఆపుతామని చెప్పేసి బీజేపీ పార్టీ హెచ్చరిస్తున్నాం. మేము డంపింగ్ యార్డ్ యాజమాన్య శ్రీనివాస్కి కొంచెమే కృతజ్ఞత చెప్తున్నాం. మొత్తం చెప్ప ఒక్కరోజుతో ముడిచేది కాదు, ఇది నిరంతరం కావాలి. చెత్త బండ్లు ఎవరైతే అట్లా వస్తున్నారో వాళ్ళ ఫైన్ వేయాలి, వాళ్ళ చెత్త బండి తీసుకొద్దని మేము బీజేపీ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. జై బీజేపీ.
జై జై బీజేపీ.
ఈటల నాయకత్వం, రామచంద్ర నాయకత్వం, బుద్ధిశ్రీ నాయకత్వం, జై బీజేపీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై.
గంధమల నాయకత్వం, జై BJP.
Nine eight one two. పోతున్నా, మరి మారిపోయిందన్న బయట పోతున్నా అంటే వెయిటింగ్ పెద్దది కావాలా?